కాలు తిన్నే బింద్రి కూడా.
చూడండి, ఏందో పాక్కుంటా పోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి ఏంటో మీరు కామెంట్లో పెట్టాలా, ఏం చేపలు అనేది. చూడండి ఎలా ఉన్నాయో తలకాయలు.
ఇది మొలుగు, ఇది ముచ్చంగి అంట.
పిల్లడే చెప్పేసి ఏందా?
ఇది ముచ్చంగి, ఇదంటే మొలుగు.
ముచ్చంగి మొలుగదా? అవి ఎత్తుకెళ్ళిపోతున్నావు ఇప్పుడు నువ్వా?
అయ్యే మసాలా పెడితే పోతున్నాను, కాసేపటికే కూర వండితే.
చూడండి ఏందో పాక్కుంటా పోతుంది. ఏంది ఇది చూడండి,
ఏంది చెప్పండి అన్న.
ఏంది ఇది చెప్పండి, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. చూడండి ఎట్ట వెళ్తుందో.
దీనికి మరి ఇంకా నిద్ర మొహం దీనికి.
ఒకటేమో పొనుకుంది, ఒకటేమో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఏంది ఇది? బాగా చూడండి. అదే అయ్యి బతుకుంది, ఇది కూడా బతుకున్నాయి రెండు. చూడండి ఏంటి కామెంట్లో తెలపాలా మీరు ఇవేంటి అనేది. బాగా చూడండి.
ఆటపోతున్నాయి, గొడవ ఆటపోతున్నాయి, జారిపోతున్నాయి.
ఏంది అటు గదిలాడుతుంది అది? మీ పాములు
పట్టుకుంటే బాగా గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకుంటే పాము.
ఏందివే అఖిల, ఏంది అదే అఖిల?
మరి మెయ్యలేకపోతున్నా, నిద్రపోతున్నాను, నిద్రపోతున్నాను.
చచ్చిపోయిందంట. నేనైతే
చచ్చిపోలేదులే, బతుకుంది కన్నా.
అది మరకొచ్చింది.
అయ్యి చచ్చిపోవయ్యి, చచ్చిపోవయ్యి. ఇగో ఇంట్లో గొడవ పడుతుంది చూడండి. నీళ్ళు నీళ్ళు జల్లా, నీళ్ళు జల్లి మట్టి ఉంది.
నీళ్ళు తెలుసుకుని ఊపిరి వస్తుంది బాగా ఇంకా నాకు వెళ్తుంది.
బా డేక్సా పెట్టేశాడు రా. గచ్చి మీద
ఇక్కడ దొరుకుతాయి నేలయ్యా. ఆహా, కాలు తిన్నే బింద్రి కూడా.
ఏంది అక్కడ దూకింది అదా?
ఎగరుతున్నట్టు అనేది.
అఖిల ఏందయ్యా పాములు గచ్చి మీద పెట్టు.
గచ్చిది
ఏంది అఖిలయ్యా, ఆమె దూకేస్తున్నాయా? నిలవట్లేదా?
ముందు ఇది ఇంకా మెత్తకిలి పద్ది కదా,
జజ్జమ్మ
మెత్తకిలి పద్ది ముందు ఇది
ఎర్రదా?
ఎంత బలం ముందుది.
చిన్న
గచ్చు కదా, నిండుగా జారిపోతుంది. అఖిల అది చాయ్లా వస్తుంది, మింగేస్తుంది నిన్ను.
ఈ రెండిట్లలో ఏ నాటు మొలుగు మంచి మొలుగు చెప్పిన
ఆ పక్క పెట్టియదన్నా, కుదురుంగా ఉంటలేదా? వచ్చేస్తుంది మనుషుల కాడికా. అఖిల ఏందదే? అఖిల ఏందదే? చిచ్చి నీళ్ళల్లో వేసేసావా? నీళ్ళల్లో కూడా ఆడతాడు తాన్య.
వచ్చి తల కడపాలంటే తాగుంటే వెళ్ళిపోతాయి.
ఇది
కర్సయ్యా
ఇది మామూలుది, మామూలుది ఇది, ఇది మొత్తంగా
మామూలుది ఇది
గెలలు లాగా అసలే.
నాగతాయి.
పట్టుకున్నది కానీ పరుక్కుదంతే.
కాలువలో బాగుండేవి కానీ గేలాలకే రాట్లా.
రేతులు ఆడదానికి
రేతు
రేతురా
రేతులు ఆడుతున్నా
రేతు పొగులు రాబోయే.
ముగ్గురు కొలగలేని ఉంటుంది.
రేత్రి రేత్రి అది మేసేది.
రేత్రి బొర్రె ఇచ్చుండి బాగా నున్ను కాలేసి బాగా నున్నగా రుద్దేలా బాగా కలిపెట్టేసుకోవాలా బాగా.
కింద ఏం ఉండకూడదాడా.
బొర్రి బొర్రి కాడ మన బొర్రి కాడే అడిగేసి
వేసుకో కవర్లో.
రేత్రి రేత్రి మేసద్ది ఇది రూపుల మీద.
చెప్తాను మా పోయి ఇంక పని
చింతపండు పులుసు పోసి నెత్తిన.
నాకంటే పన్ను నేనే వేసుకొచ్చేసాను పని.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే తిన్నాము, అందుకే మా మరిది వాళ్ళకి ఇచ్చేసాం. ఆయన ఎవరో కాదు, మా మరిది. ఇదిగో మా ఆయన తమ్ముడు, ఈయన తమ్ముడు.
వేసుకున్నా.
చూసి భయపడపాకండి ఫ్రెండ్స్, ఆయన తౌడేస్తున్నాడు, గుంటలకి మేత వేస్తున్నాడు.
అప్పుడు
ఎత్తుకెళ్ళిపోతున్నాడు, మేము తినమని, అందుకే మా మరిదికి ఇచ్చేసాము. కవర్లు వేసుకుని వెళ్ళిపోతున్నాడు.
తెచ్చుకోపోవాలా.
చూడండి ఫ్రెండ్స్.
బోలు ఇస్తే అసలు 4 వేలు ఇస్తే పెట్టేసి గుంటలో పెట్టేసాను తెలుసుకుంటా.
వెళ్ళిపోయారా? చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాయి ములుగులు. బాయ్ చెప్ప.
బాయ్, రేపు కలుద్దాం.
ములుగులు అయితే ఎత్తుకెళ్ళిపోతాడు ఫ్రెండ్స్.
ఓయ్ నువ్వు రా వెళ్దామా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.